అమ‌రావ‌తిలో మంగళవారం రాత్రి క్రెడాయ్ ఏపీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. అమ‌రావ‌తిలో అధికారుల కోసం 4వేల ఇళ్లుఏడాదిలో పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అధికారులంతా అక్కడే నివాసం ఉండేలా అన్ని వసతులు కల్పిస్తామని పేర్కొన్నారు. అలాగే ఏడాదిన్నరలో అమ‌రావ‌తిలో ట్రంక్ రోడ్లు పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నామని, రెండేళ్లలో లేఅవుట్ల రోడ్లను పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మంత్రి స్పష్టం చేశారు. అంతేకాకుండా ఐకాన్ భవనాలు కూడా మూడేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అమరావతికి మొత్తంగా మరో 10,000 ఎకరాలు కావాల్సి ఉందని, కాలుష్యం లేని పరిశ్రమల కోసం 2,500 ఎకరాలు సమకూర్చాలని సీఎం ఆదేశించినట్లు పేర్కొన్నారు. స్పోర్ట్స్ సిటీ కోసం మరో 2,500, అంతర్జాతీయ విమానాశ్రయానికి 5,000 ఎకరాలు కావాల్సి ఉందన్నారు. ఇంకా అమరావతి అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి, రియల్ ఎస్టేట్ రంగం పురోభివృద్ధి ఇలా అనేక అంశాలను నారాయణ వివరించారు.
ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో దానివల్ల అనేకమైన ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ వహించమని చెప్పటం. మీరు క్రెడాయి సభ్యులు, మీరంతా నా దగ్గరికి అనేక సార్లు వచ్చారు, అనేక సార్లు డిస్కస్ చేశారు. నేను కూడా ఎక్కడ మున్సిపాలిటీస్ పోయినా ఫస్ట్ అక్కడ కమిషనర్ చెప్పేవాడిని, నేను ఇవాళ మీ మున్సిపాలిటీకి ఇన్స్పెక్షన్కి వస్తున్నాను, లాంగ్ పెండింగ్ ఉన్న కనీసం ఒక 10 బిల్డింగ్ అప్రూవల్ పెండింగ్ ఉండేవి, లేఅవుట్స్ పెండింగ్ ఉండేవి తీయండి, వాళ్ళు కులామని చెప్పారు. విశాఖపట్నం ఫస్ట్ పోతే అదే చేశాను. 10 building approvals long pending, 1 year, 2 years, 3 years, అదే లేఅవుట్స్ పెండింగ్స్. మన మచిలీపట్నం పోతే కూడా అదే చేశా, పాలకొల్లు పోయిన అదే చేశా, కాకినాడ పోయిన అదే చేశా, నెల్లూరు పోయిన అదే చేశా. అంటే వాళ్ళందరినీ పిలిచి అడగటం వల్ల వాళ్ళ సమస్యలు ఏదో అంటే గ్రౌండ్ రియాలిటీ కొంతవరకు తెలిసింది. మీరు వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఆ తర్వాత మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇతర రాష్ట్రాలు ఏం జరుగుతుందో ఆ డేటా అంతా తీసుకురమ్మని. మీకు కూడా చెప్పా, ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవోలు తీసుకురమ్మని. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత కమిటీలు వేసి కమిటీల ద్వారా స్టడీ చేసి మీరు అడిగిన వాటిలో మెజారిటీ చేసాం. అది 5 అంతస్తులు 5 అంతస్తుల కంటే పైన కట్టాయి. అదేవిధంగా లేఅవుట్స్ అయితే 5 అంతస్తుల కంటే తక్కువ కట్టేవాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. సార్ వాళ్ళే చేశారు, మాకేం చేయలేదు, మాకు అనేక సమస్యలు ఉన్నాయంటే మళ్ళా దాని మీద యాక్చువల్గా 33 రాష్ట్రాల్లో ఉన్న మొత్తం స్టడీ చేయమన్నాను, స్టడీ చేశారు. కంపారిటివ్ టేబుల్ తయారు చేయమన్నాను, చేశారు. దాని మీద కూడా యాక్చువల్గా కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం. మీరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఆ డెసిషన్స్ తీసుకొని వాటిని యాక్చువల్గా ఇప్పుడు డ్రాఫ్ట్ కాపీ పెట్టున్నాం. బహుశా రేపు ఎల్లుండి డ్రాఫ్ట్ టైం అయిపోతుంది. ఇవాళ కూడా క్రెడాయి వాళ్ళు కొన్ని దాని మీద కొన్ని పాయింట్స్ మీద ఇచ్చారు. అవి కూడా నేను స్టడీ చేసి బహుశా సోమవారం కానీ బుధవారం కానీ దానికి సంబంధించి కూడా రిలీజ్ చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్న ఈ మధ్య డైరెక్టర్ గారికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఒక 3 మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకుంటాం. 3 మున్సిపాలిటీస్లో గత 10 సంవత్సరాల్లో కానీ అంటే మొత్తం ప్రతి ఇంటికి ఇచ్చిన పర్మిషన్ ఏంది, వాళ్ళు రియల్గా కట్టింది ఏంది అనేది స్టడీ చేస్తామని మన కావాలని సెలెక్ట్ చేసాం. కావాలని సెలెక్ట్ చేశారంటే ఇది 1 lakh population. 1 lakh population I think 26,000 హౌసే ఉన్నాయి. మొత్తం 56 మందిని పెట్టాం. అంటే including director, town planning director, additional directors, assistant directors, high level అందరినీ పంపన్నారు. మన ఇక్కడ ఆఫీస్లో ఉండే, అమరావతి ఆఫీస్లో ఉండే హై లెవెల్ ఆల్ ఆఫీసర్స్ అక్కడికి పోవాలని మొత్తం 12 మంది ఆఫీసర్లు చేసాము, మెయిన్ హెడ్స్. తర్వాత వాళ్ళ కింద మొత్తం 56 మందిని పంపించాను. ప్రతి ఇంటి ప్లాన్ అప్రూవల్ ఆఫీసర్స్ తీసుకొని అక్కడికి పోయి కొలతలేయండి, ప్లాన్ ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఎలా కట్టారు, ఎంత డీవియేషన్స్ ఉన్నాయని దాదాపు అన్ని కంప్లీట్ చేశారు. దాంట్లో తెలిసింది ఏంటంటే పాత రూల్స్ ప్రకారం, పాత సెట్ బ్యాక్స్ ప్రకారం దాదాపు 75% డీవియేషన్స్ ఉన్నాయి. పర్మిషన్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.